నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైటీ మహిళలు మోసపోతూ ఉన్నారు. ఎందుకంటే నిజాయితీగా ఉన్న మగవాళ్ళను వాళ్ళు నమ్మడం లేదు. ఎవరైతే మాయమాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారో అటువంటి వారిని నమ్మి వాళ్ళు ఆర్థికంగా కూడా డబ్బులు కోల్పోతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో పెళ్లి మరియు వాణిజ్య ప్రాజెక్టుల వాగ్దానాలతో కువైట్ మహిళను మోసం చేసి ఇన్స్టాగ్రామ్లో అధికారిక రాజకుటుంబ సభ్యుడిలా నటించి ఒక కువైటీ మహిళ నుంచి మొదటిసారిగా పెట్టుబడి కింద 63,000 దినార్లు, ఆ పైన 80,000 దినార్లు తీసుకొని ఒక కువైటీ పౌరుడు మోసం చేశాడు. అలాగే ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే నేను రాజకుటుంబానికి చెందిన వ్యక్తినని చెప్పేసి కువైట్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెడుతూ ఉన్నాము. ఆ యొక్క ప్రాజెక్టులో కానీ మీరు డబ్బులు పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వస్తాయని చెప్పి ఆ యొక్క కువైటీ మహిళకైతే చెప్పడం జరిగింది. అలాగే నేను పెళ్లి చేసుకుంటాను, నీకు మంచి జీవితం ఉంటుందని చెప్పి ఆమెను నమ్మించాడు. అలాగే ఇక్కడ ఆ యొక్క కువైటీ మహిళ గమనించాల్సిన విషయం ఒకటే ఉంది. అతను రాజకుటుంబానికి చెందిన వ్యక్తి అయితే డబ్బుకు కొద ఉండదు. అలాగే నీ దగ్గర డబ్బు తీసుకొని పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఏదో ఆశ చూపేసి రాజకుటుంబానికి చెందిన వ్యక్తి అనగానే తన యొక్క జీవితం మారిపోతుందని చెప్పి గుడ్డిగా నమ్మైతే ఆ యొక్క వ్యక్తికి మొదటిసారిగా 63,000 దినార్లు, ఆ పైన 80,000 దినార్లు ఇచ్చింది. డబ్బు తీసుకున్న తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఆమెకు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. అలాగే మోసపోయానని తెలుసుకున్న ఆమె స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా పోలీసులు ఆ యొక్క కువైటీ పౌరుడిని అరెస్టు చేశారు. అలాగే ఇతడు ఒక మోసగాడని చెప్పేసి అలాగే ఇంతకు ముందు కూడా ఇతని పైన కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ లో ఉన్న కువైటీ మహిళలైనా సరే, భారతీయ మహిళలైనా సరే ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.